ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యహువా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేతపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చాను హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా హేబేలును అతని అర్పణను లక్ష పెట్టెను కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహోవా కయ్యనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును నీ ఎడల దానికి వాంచగలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యిను తన తమ్ముడైన హేబేలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యిను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడనున్నాడని కయ్యిను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నెక్కియదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశదుమ్మరివై ఉందివనెను అందుకు కయ్యిను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినైందును కావున నన్ను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు ఎహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యను చంపిన ఎడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననేను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యిను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనూకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనూకను పేరు పెట్టెను హనూకు ఈ రాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మధుషాయలును కనెను మధుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్ల ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించే వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానుకను వాడుక చేయువారి మూల మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కయ్యను కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కయ్యను సహోదరి పేరు నయమ లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపి తిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసము వచ్చిన ఎడలా లెమెకు కోసమో డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యిను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు ఎహోవ నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది